నమస్తే friends, welcome to Spoorthi news. ఒక సామాన్యుడు, ఒక బహుజనుడు, ఒక గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన వ్యవసాయదారుడు, కల్లుగీత కార్మికుడు, గౌడ సంఘానికి సంబంధించిన వ్యక్తి, గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన chinthapalli venkataiah ఆ గ్రామానికి అంటే స్వగ్రామానికి, పుట్టిన గడ్డ కోసం, పుట్టిన తల్లిదండ్రుల కోసం ఏదైనా చేయాలని ఒక సంకల్పంతో ముందుకు సాగుతున్నాడు. ఈ క్రమంలోనే పుట్టిన గడ్డ రుణం తీర్చుకునేందుకు తాను సైతం అంటూ గ్రామంలో ఎవ్వరూ చేయనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందిస్తూ తనకెవ్వరూ సాటి లేరు, తనని ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలు ఆశీర్వదిస్తారు అనే కోణంలో ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజల ఆశీర్వాదం ఉండాలి, ఈ ప్రాంత ప్రజల ఆశీర్వాదాలే నాకు కోట్ల రూపాయలు సంపాదించినంత గొప్పగా ఫీల్ అవుతా అంటూ chinthapalli venkataiah పేర్కొనడం జరుగుతూ తన పుట్టిన గడ్డ గ్రామ అభివృద్ధి కోసం తన వంతు పాత్ర పోషించడం జరుగుతుంది. చింతపల్లి వెంకటయ్యకి రాజకీయ నేపథ్యం లేదు, లేదంటే కోటీశ్వరుల అండ లేదు, కోట్ల రూపాయలు సంపాదించిన తల్లిదండ్రులు లేరు. కానీ నిరుపేద కుటుంబాలకు చెందిన తమ గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి పేదల జీవితాల్లో వెలుగులు నింపడమే లక్ష్యంగా తన దగ్గర ఉన్నటువంటి కొద్దిపాటి సొమ్మును ఖర్చు చేస్తూ గ్రామ అభివృద్ధిలో క్రియాశీలక పాత్ర పోషిస్తూ కేవలం ఈ kalwakurthy నియోజకవర్గంలోనే కాకుండా telangana రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆదర్శంగా నిలుస్తూ కేవలం విద్యావంతులు, మేధావులు, కోటీశ్వరులే కాదు, సమాజ అభివృద్ధి కోసం సంకల్పం ఉంటే ఖచ్చితంగా సమాజ అభివృద్ధి కోసం తమ వంతు పాత్ర పోషించవచ్చు అని నిరూపించడం జరుగుతుంది chinthapalli venkataiah. దేశానికి గ్రామాలు పట్టుకొమ్మలని మహాత్మా గాంధీ దశాబ్దాల క్రితం చెప్పడం జరిగింది. మహాత్ముని స్ఫూర్తి ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం కృతనిశ్చయంతో పనిచేస్తూ గ్రామ అభివృద్ధి చేస్తేనే రాష్ట్ర దేశ అభివృద్ధి సాధ్యమవుతుందని, గ్రామాల అభివృద్ధి కోసం ప్రతి గ్రామంలో ఒక బిడ్డ కదలి రావాల్సిన అవసరం ఉందని, అందుకోసం తాను బాటలు వేస్తానని, తనను చూసి కొన్ని గ్రామాలకు సంబంధించిన యువత లేదంటే ఆయా ప్రాంతాలకు సంబంధించిన రైతన్నలు కావచ్చు, లేదంటే ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులు, సమాజ పైన స్పృహ ఉన్న వాళ్ళు ముందుకు వచ్చి సొంత గ్రామ అభివృద్ధి కోసం పాటుపడాల్సిన అవసరం ఉందని పేర్కొనడం జరుగుతుంది వెంకటయ్య గౌడ్. అనేక మంది రాజకీయ నేతలు, విద్యావంతులు, మేధావులు, వ్యాపారస్తులు అనేక సభలు, సమావేశాల్లో గొప్ప గొప్ప ప్రసంగాలు చేయడం జరుగుతుంది. కానీ వెంకటయ్య ఎక్కడ ప్రసంగం చేయడం జరగదు. తన మాటలతో కాదు, చేతులతోనే సమాజాభివృద్ధి అంటే ఏంటో చూపించడం జరుగుతుంది. తన స్ఫూర్తివంతమైన ప్రజాపాలన, తనకు ఎలాంటి పదవులు లేకున్నా కేవలం స్ఫూర్తివంతమైనటువంటి అనేక మంది మేధావులు కావచ్చు, స్వతంత్ర సమరయోధులు కావచ్చు, telangana రాష్ట్ర ఏర్పాటు కోసం అనేక మంది ఆత్మ బలిదానాలు చేసుకున్న క్రమంలో ప్రతి సమాజం కోసం పాటుపడిన ప్రతి ఒక్కరూ తనకు ఆదర్శప్రాయమంటూ పేర్కొంటూ తన ముందుకు సాగడం జరుగుతుంది.
చింతపల్లి వెంకటయ్య. అందులో భాగంగానే పల్లె చింత తీర్చిన చింతపల్లి వెంకటయ్య kalwakurthy నియోజకవర్గ పరిధిలోని మాడుగుల మండలం కలకొండ గ్రామానికి చెందినటువంటి చింతపల్లి వెంకటయ్య ఆ గ్రామంలోని సమస్యలన్నింటినీ పరిష్కరిస్తూ పల్లె చింత తీర్చడం జరుగుతుంది. చింతపల్లి వెంకటయ్య గ్రామంలో సుమారు 50 లక్షల రూపాయలతో ఇప్పటికే గ్రామంలో దశాబ్దాల క్రితం నిర్మించినటువంటి దేవాలయాలని పునర్నిర్మించి గ్రామంలో గ్రామ దేవతలకు సంబంధించి సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. గ్రామ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా, గతంలో ఎవరూ చేయని విధంగా గ్రామానికి సంబంధించినటువంటి ఆడపడుచులు కావచ్చు, లేదంటే గ్రామం నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళి వలస జీవితం గడుపుతున్న వాళ్ళందరినీ కూడా తిరిగి స్వగ్రామానికి రప్పించే విధంగా వ్యూహ ప్రతివ్యూహాలు రచించి గ్రామంలో అతిపెద్ద పండుగ నిర్వహించి సుమారు 50 లక్షల రూపాయలతో గ్రామంలో గ్రామ దేవతలకు సంబంధించిన ఆలయాలను పునర్నిర్మించడం జరిగింది. అదేవిధంగా గ్రామస్తుల రక్షణే తన ధ్యేయమంటూ గ్రామంలో సుమారు 30 సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సీసీ కెమెరాల కోసం సుమారు 3 లక్షల రూపాయలు ఖర్చు కావడం జరిగింది. ప్రధానంగా ఏ గ్రామంలో అయినా ఏ మండలంలో అయినా పల్లె ప్రాంతం లేదంటే పట్టణ ప్రాంతం తండాలు అనేది లేకుండా, తండాలు అనే తేడా లేకుండా పోలీసు అధికారులు శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం వ్యూహాత్మకంగా మారుతుంది. శాంతి భద్రతల పరిరక్షణ, అదేవిధంగా ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంతమైన వాతావరణం ప్రజల్లో ఉండాలి, సమాజంలో ఉండాలనే సంకల్పంతో పోలీసు అధికారులు పల్లెలు, పట్టణాలు, గూడెలు అనే తేడా లేకుండా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకునేందుకు ఆయా గ్రామాలకు సంబంధించిన విద్యావంతులు, మేధావులు, రాజకీయ నాయకులకు సంబంధించి డబ్బున్న వ్యక్తులను పోలీసులు సంప్రదించడం జరుగుతుంది. సీసీ కెమెరాల ఏర్పాటుతో గ్రామాల్లోని ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉంటారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవచ్చంటూ పోలీసులు చర్యలు తీసుకోవడం పరిపాటి. కానీ చింతపల్లి వెంకటయ్య మాత్రం కలకొండ గ్రామంలో ఒక్క రూపాయి చందా లేకుండా సొంత ఖర్చులతో గ్రామ ప్రజలందరి సంక్షేమం కోసం 30 సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పోలీస్ అధికారులు కానీ లేదంటే రాజకీయ నాయకులు కానీ ఎవరు కూడా చింతపల్లి వెంకటయ్యను సంప్రదించలేదు. కేవలం నా గ్రామస్తులందరూ కూడా బాగుండాలి, అందుకోసమే నేను సీసీ కెమెరాల ఏర్పాటు చేయడం జరుగుతుందంటూ ఆయన పేర్కొనడం జరుగుతుంది. ఈ సీసీ కెమెరాల ఏర్పాటుకు సంబంధించి నిన్న kalwakurthy ఎమ్మెల్యే kasireddynarayanareddy, అదేవిధంగా నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సభ్యులు, అదేవిధంగా Nagar Kurnool ZP vice chairman thakurbalajisingh కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీ మల్లు రవి అద్భుతంగా ప్రసంగం చేయడం జరిగింది. చింతపల్లి వెంకటయ్య లాంటి వ్యక్తులు ప్రతి గ్రామంలో ఒక్కరుంటే రాష్ట్ర ప్రభుత్వం లేదంటే కేంద్ర ప్రభుత్వం లేదంటే ప్రజాప్రతినిధులు ఎవరు కూడా చేయనటువంటి పనులు గ్రామంలో చేయబడి అభివృద్ధి కార్యక్రమాలు చేయబడి ప్రజల సమస్యలంటూ గ్రామీణ ప్రాంతాల్లో ఉండవు. కాబట్టి ప్రతి గ్రామంలో ఒక chinthapalli venkataiah తయారు కావాలి. chinthapalli venkataiah అని స్ఫూర్తి తీసుకొని ప్రతి గ్రామంలో ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులు, వ్యాపారస్తులు కావచ్చు, బడా వ్యాపారవేత్తలు కావచ్చు, లేదంటే డబ్బున్న వ్యక్తులు కావచ్చు, ఏమీ లేకపోయినా సంకల్పం ఉన్న వ్యక్తులు ముందుకు వచ్చి గ్రామంలోని ప్రజలందరినీ చైతన్యవంతులు చేసి chinthapalli venkataiah లాగా కలకొండ గ్రామాన్ని ఏ విధంగా అయితే అభివృద్ధి చేయడం జరుగుతుందో, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఏ విధంగా అయితే కృతనిశ్చయంతో పనిచేయడం జరుగుతుందో, అదే విధంగా kalwakurthy నియోజకవర్గంతో పాటు పార్లమెంట్, నాగర్ కర్నూలు పార్లమెంట్, అదేవిధంగా telangana రాష్ట్రంలోని యువత అంతా కూడా చింతపల్లి వెంకటయ్యని ఆదర్శంగా తీసుకొని గ్రామ అభివృద్ధి కోసం పాటుపడాల్సిన అవసరం ఉందంటూ ఎంపీ మల్లురవి పేర్కొనడం జరిగింది. కసిరెడ్డి నారాయణ రెడ్డి కూడా chinthapalli venkataiah లాంటి వ్యక్తులు ప్రతి గ్రామంలో ఉంటే మాకు అసలు పనే ఉండదు. గ్రామ అంటే నియోజకవర్గాల అభివృద్ధి కోసం తమకు వచ్చేటువంటి నిధులు భారీ మొత్తంలో వెచ్చించి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసేందుకు వీలుంటుంది. chinthapalli venkataiah చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు చరిత్రలో ఖచ్చితంగా నిలిచిపోతాయి. భవిష్యత్తు తరాలు చింతపల్లి వెంకటయ్యని ఖచ్చితంగా గుర్తించుకుంటాయంటూ సందర్భంగా డాక్టర్ మల్లురవి పేర్కొనడం జరిగింది. chinthapalli venkataiah లాంటి సేవ దృక్పథం ఉన్న వ్యక్తులు ఖచ్చితంగా ఈ సమాజానికి అవసరం. చింతపల్లి వెంకటయ్యని ఖచ్చితంగా cmrevanthreddy వద్దకు తీసుకువెళ్లి chinthapalli venkataiah చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఖచ్చితంగా ఈ telangana రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఈయనకు చింతపల్లి వెంకటయ్యకి సంబంధించిన విషయాలు మొత్తం పూర్తిగా వివరించి చింతపల్లి వెంకటయ్యను స్ఫూర్తిగా తీసుకుని భవిష్యత్తులో telangana రాష్ట్రంలోని నలుమూలల ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో, యువకులు ఎవరైతే ఉన్నారో, విద్యావంతులు ఎవరైతే ఉన్నారో, మేధావులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఆయా గ్రామాల అభివృద్ధి కోసం తమ వంతు పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ సబ్జెక్ట్ ని cmrevanthreddy దృష్టికి తీసుకువెళ్ళినట్లు ఎంపీ మల్లురవి పేర్కొనడం జరిగింది. ఈ సందర్భంగా చింతపల్లి వెంకటయ్యని పూలమాలల శాల్వలతో ఎమ్మెల్యే, అదేవిధంగా ఎంపీలు, అదేవిధంగా కంట్రోల్ బోర్డు సభ్యులు thakurbalajisingh సన్మానించడం జరిగింది. chinthapalli venkataiah లాంటి వ్యక్తులు సమాజానికి ఎంతో అవసరం అంటూ పేర్కొనడం జరిగింది. ప్రధానంగా chinthapalli venkataiah ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, చింతపల్లి వెంకటయ్యకి ముగ్గురు కూతుళ్ళు, ముగ్గురు కూతుళ్లలో ఒక కూతురు చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన కూతుర్ని స్మరించుకుంటూ అనునిత్యమైన కంటతడి పెట్టేవారు. పోయిన కూతురు తిరిగి రాదు కాబట్టి ఆ పోయిన కూతుర్ని భవిష్యత్ తరాలు గుర్తించుకోవాలనే కోణంలో ఆమె పేరుపైనే ట్రస్ట్ని ఏర్పాటు చేసి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, ప్రజల క్షేమం కోసం ఎలాంటి కార్యక్రమాలు అవసరమవుతాయో అలాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా రూపొందించడం జరుగుతుంది chinthapalli venkataiah. ఈ క్రమంలోనే గ్రామంలో దశాబ్దాల క్రితం నిర్మించినటువంటి ఆలయాలని, గ్రామ దేవతలకు సంబంధించిన ఆలయాలని పునర్నిర్మించడం జరిగింది సుమారు 50 లక్షల రూపాయలతో. ఇక గ్రామానికి సంబంధించిన ప్రజల రక్షణ కోసం 3 లక్షల రూపాయలతో 30 సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది chinthapalli venkataiah. అదేవిధంగా గ్రామంలో విద్యార్థులు ఎవరైతే నిరుపేద కుటుంబాలకు సంబంధించిన విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవడం జరుగుతుంది కాబట్టి నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి తనకు ఆ పేదల ఇబ్బందులు తెలుసు కాబట్టి పేదలు చదువుకుంటున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో, కలకొండ ప్రభుత్వ పాఠశాలలో ఖచ్చితంగా మౌలిక వసతులు కల్పించేందుకు కృతనిశ్చయంతో పనిచేయడం జరుగుతుంది chinthapalli venkataiah. అందులో భాగంగానే ప్రభుత్వం చేయాల్సిన మరో పని కూడా chinthapalli venkataiah చేయడం జరుగుతుంది. గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో టాయిలెట్స్ లేవు, బాత్రూమ్స్, అదేవిధంగా ప్రహరీ గోడ నిర్మాణం కూడా లేదు కాబట్టి టాయిలెట్స్, బాత్రూమ్స్ నిర్మించే పనిలో నిమగ్నమై ఉన్నాడు ప్రస్తుతం chinthapalli venkataiah. 2-3 రోజుల్లోనే ఆ బాత్రూమ్లు కూడా పూర్తి అయిన క్రమంలోనే మరోసారి ఈ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు లేదంటే గ్రామస్తులతో కలిసి బాత్రూమ్లను కూడా తొందరలోనే ప్రారంభించి కలకొండ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇంకా ఏమైనా సమస్యలున్నా, తాగునీటి సమస్య గతంలో నెరవేర్చడం జరిగింది, ఇప్పుడు బాత్రూమ్ సమస్య, త్వరలోని ప్రహరీ గోడ నిర్మాణం కావచ్చు, లేదంటే భవిష్యత్తులో విద్యార్థులకు అవసరమైనటువంటి పాఠ్య పుస్తకాలు కావచ్చు, లేదంటే వాళ్ళకి అవసరమైన మౌలిక వసతులు అన్నింటినీ కూడా కల్పించి కలకొండ గ్రామాన్ని kalwakurthy నియోజకవర్గంలోనే ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు తన వంతు ప్రయత్నం చేయడం జరుగుతుందంటూ chinthapalli venkataiah వినమ్రంగా పేర్కొనడం జరుగుతుంది. chinthapalli venkataiah ఎక్కడ కూడా ఆర్భాటాలకు వెళ్ళడు, ఎక్కడ కూడా ఉచిత ప్రసంగాలు ఉండవు, ఎక్కడ కూడా గొప్ప గొప్ప మాటలు చెప్పాడు. తన చేతల ద్వారానే తన ఎంత గొప్పవాడిని అన్న అంశాన్ని ఈ సమాజానికి చూపించడం జరుగుతుంది. chinthapalli venkataiah లాంటి ఒక సామాన్య రైతు, అదేవిధంగా గౌడ సామాజిక వర్గానికి సంబంధించి కల్లుగీత కార్మికుడు, కళ్ళు గీయడమే ఆయన జీవనోపాధి, వ్యవసాయం చేయడమే ఆయన జీవనోపాధి. అలాంటి వ్యక్తి ఒక గ్రామాన్ని అద్దంలా తీర్చిదిద్దేందుకు ఎంత కృతనిశ్చయంతో పనిచేస్తున్నారు అనడానికి telangana రాష్ట్రంలో chinthapalli venkataiah ఒక ఆదర్శంగా పేర్కొనడం జరుగుతుంది. కాబట్టి ఇంత ఆదర్శంగా నిలుస్తున్నటువంటి చింతపల్లి వెంకటయ్యని ఖచ్చితంగా త్వరలోనే cmrevanthreddy వద్దకు తీసుకుపోయేందుకు ఎంపీ మల్లురవి, ఎమ్మెల్యే kasireddynarayanareddy ప్రత్యేక చొరవ తీసుకోవడంతో పాటు ఆయన సేవలను నియోజకవర్గంలో మరింత విస్తృతపరిచే ప్రయత్నం చేయడం జరుగుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. కలకొండ గ్రామానికి వచ్చినటువంటి ఎంపీ మల్లురవి, ఎమ్మెల్యే kasireddynarayanareddy, ఠాకూర్ బాలాసింగ్లకు గ్రామస్తుల తరపు నుంచి chinthapalli venkataiah ఒక వినతి పత్రం కూడా అందించడం జరిగింది. మా గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం తరపున కొంచెం వరకు కృతనిశ్చయంతో పనిచేయండి, మా గ్రామంలో నెలకొన్న సమస్యల పరిష్కారం కోసం సహకరించండి అంటూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అది ఏంటో ఒకసారి చూద్దాం. పూర్వం మంజూరు చేయబడి శంకుస్థాపన చేసిన సబ్ స్టేషన్ ని దయచేసి పూర్తి చేయండి అంటూ ఆయన పేర్కొన్నారు. బందరు దొడ్డి స్థలంలో ఆశా వర్కర్ల కోసం 2 గదుల నిర్మాణం చేయించగలరు. నూతన గ్రంథాలయం ఏర్పాటు, పశువుల దవాఖానా, అదేవిధంగా కలకొండ నుంచి మాడుగుల మీదుగా హైదరాబాద్ వరకు బస్సు సౌకర్యం కల్పించండి. అదేవిధంగా గ్రామ వీధి కూడల్లో ఐమాక్స్ లైట్ ఏర్పాటు, అదేవిధంగా ఈదమ్మ గుడి నుంచి దుర్గమ్మ గుడి వరకు పోచమ్మ గుడి మీదుగా సీసీ రోడ్ల నిర్మాణం ఏర్పాటు చేయండి అని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఉపాధి హామీ నర్సరీ పాఠశాల ఆవరణలో ఉంది కాబట్టి వాటిని తొలగించాలి. తదితర సమస్యలతో కసిరెడ్డి నారాయణరెడ్డి ఎంపీ మల్లురవికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది chinthapallivenkataiah గ్రామస్తులతో కలిసి.
ఇటువంటి వెంకటయ్యలు ప్రతి గ్రామంలో ఒక్కడైనా ఉండాల. ఊరికి బాగా పనిచేయాలనేవాడు. సొంత డబ్బులు ఉంటాయి అందరికీ, కానీ అవి మనమే ఖర్చు పెట్టుకుంటాం. ప్రజలకు అప్పుడప్పుడు ఖర్చు పెట్టాల్సిన ఒక స్ఫూర్తినిస్తున్నాడు మనందరికీ. ఎవరికి దోచినంత అంత చేయండి. వెంకటయ్య చేసినంత పెద్ద పని అందరూ చేయలేకపోవచ్చు. కొద్ది కొద్ది పని మనకు చేతనైనంత వరకు తోటివాడికి సహాయం చేయండి. అప్పుడు మీ ఊరు ఆదర్శ గ్రామంగా అయింది.